అందరికీ శుభోదయం మరియు నమస్కారం. నా శ్రీమద్భగవద్గీత నిత్య పారాయణలో భాగంగా ఈరోజు చివరి అధ్యాయం చేరుకున్నా, అంటే పద్దెనిమిదవ అధ్యాయం. చాలా అద్భుతమైనటువంటి అధ్యాయం. ఈ అధ్యాయములో మోక్షాన్ని గురించి, సన్యాస యోగాన్ని గురించి, త్రిగుణములను గురించి, సత్వ తమో రజో గుణముల గురించి ఆ శ్రీకృష్ణ పరమాత్ముల వారు అర్జునుని కోరిక మేరకు వివరించడం జరుగుతుంది. మరి పారాయణం కొనసాగిద్దామా? ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. అథ అష్టాదశాధ్యాయః. అథ అష్టాదశోధ్యాయః మోక్ష సన్యాసయోగః. పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగం. అర్జున ఉవాచ సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితుం తత్వమిచ్ఛామి వేదితుం త్యాగస్య చ హృషీకేశ పృథక్ కేశినిషూదనా కేశినిషూదనా. అర్జునుడు పలికెను. భావం: ఓ మహాబాహు, అంతర్యామి వాసుదేవా, సన్యాసతత్వమును చూడండి, సన్యాసతత్వాన్ని గురించి, త్యాగతత్వమును వేరువేరుగా, ఎందుకంటే ఈ చిన్న మెదడు రెండు ఒక్కసారి చెబితే అర్థం చేసుకునే శక్తి లేదు దీనికి. కాబట్టి సన్యాసతత్వమును త్యాగతత్వమును వేరు వేరుగా తెలుసుకోగోరుతున్నాను. మధుసూదన వివరించుము, ఓ అచ్యుత తెలుపుము అని కోరుకున్నాడు. రెండవ శ్లోకం. దానికి శ్రీకృష్ణ పరమాత్ములు ఏమి చెప్తారో చూడండి. శ్రీ భగవాన్ ఉవాచ కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మ ఫలత్యాగం సర్వకర్మ ఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణా ప్రాహుస్త్యాగం విచక్షణా. చూసారా అర్జున, ఇప్పుడు నేను తెలుపబోయేటువంటి సన్యాస యోగం, త్యాగయోగం గురించి శ్రద్ధగా విని తెలుసుకో. శ్రీ భగవాన్ ఉవాచ, భగవానుడు ఇట్లు పలికెను, కామ్య కర్మల త్యాగమునే సన్యాసమని కొందరు. చూడండి, కామ్య కర్మల త్యాగము, కామ్య కర్మల త్యాగమునే అంటే ఈ కామాది కోరికలను, కర్మలను త్యాగమునే త్యజించుటనే సన్యాసమని కొందరు పండితులు తలంతురు. కానీ విచక్షణాశీలురైన, చూడండి, కొంతమంది పండితులు ఏమని తెలుస్తారు? కామ్య కర్మల త్యాగమే సన్యాసమని కొందరు పండితులు అనుకుంటారు. కానీ విచక్షణాశీలురైన చక్కని భేదమును గుర్తించగలిగినటువంటి జ్ఞానము కలిగినటువంటి వారు మరికొందరు మాత్రము సర్వకర్మ ఫలములను సర్వకర్మ ఫలములను అన్ని అన్ని కర్మల ఫలములను త్యజించుటను త్యాగమని పేర్కొందురు. చూసారా, పండితుల అభిప్రాయం ఒకటి. ఆ తరువాత మరికొందరు ఎవరు వాళ్ళు? విచక్షణా జ్ఞానము, విచక్షణాశీలము కలిగినటువంటి వారు మాత్రము దానిని అంగీకరించక సర్వకర్మ ఫలములను త్యజించుటను త్యాగమని పేర్కొనురు. కాబట్టి సన్యాసం అంటే వేరే, త్యాగం అంటే వేరే. బాగా తెలుసుకొని నీవు ఇంకా ముందు చెప్పబోయేటువంటి విషయాలను గ్రహించుము పార్థ. చూసారా ఎంత చక్కగా మొదటి రెండు శ్లోకాలు. చివరి అధ్యాయం చాలా ప్రధానమైనది. చాలా నిదానంగా అర్థం చేసుకుంటూ ముందుకు పోవాల్సిన ప్రయత్నం చేయాలి.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం.